హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు స్పెషల్ mutton దమ్ బిరియాని. ఇది తినటానికి ఎంత ఇంట్రెస్ట్గా అనిపించిందో వండడానికి కూడా అంతే ఇంట్రెస్టింగ్గా అనిపించింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. సో మీరు కూడా ఫాలో అయిపోండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా అయితే కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి, మసాలా దినుసులు, బియ్యం, ఉడికించిన mutton, పసుపు ఉప్పేసి కాస్త ఉడికించాను. ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే ఉడకదు కాబట్టి. ఇంకా గార్నిష్ కోసం కొత్తిమీర కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా ఒక బౌల్ పెట్టుకొని కాస్త నూనె, కాస్త నెయ్యి వేసుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ నెయ్యి అయిపోయింది, సో అందుకని చెప్పి గీకి గీకి వేసుకోవాల్సి వచ్చింది. సో మన ఛానల్లో నెయ్యి వీడియో కూడా పెడతాను, తప్పకుండా విజిట్ చేయండి. నచ్చితే మాత్రం కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, నూనె అయితే కాగిపోయింది. మసాలా దినుసులు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇవి నూనెలో పడగానే మనకైతే స్మెల్ అదిరిపోతుంది కదా, సో ఆకలి అప్పుడే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇవి వేగిన తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. నా దగ్గర పుదీనా అవైలబుల్గా లేదు, అందుకని చెప్పి నేను అవాయిడ్ చేశాను. సో అదైన తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసాను. ఆనియన్ అయితే పొడుగ్గా కాకుండా చిన్న ముక్కలుగా కాకుండా చక్రాల్లా కోసి వేసుకున్నాను నేను. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. ఈ వీటిని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నేనైతే కిలో mutton కి కిలో రైస్ అయితే తీసుకొని చేస్తున్నాను అనమాట. సో మీకు కొలతలు తగ్గట్టుగా మీరు చేసుకోండి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇదైతే వేగిపోయింది. మనం ఇందులోనే ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. అలాగే మసాలా పొడి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే కాస్త ఫ్రై అయితే మసాలా అనేది దీంట్లో చక్కగా పడుతుందని ఇలా వేసుకోవాలన్నమాట. సో ఇదైతే అయిపోయింది. ఇంకా మనం ఉడికించి పెట్టుకున్న mutton కూడా ఇందులో వాటర్తో సహా యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఉడికించాము కదా, కాకపోతే mutton అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇంకాస్త ఉడికితే కూడా బాగుంటుంది అని చెప్పి వాటర్తో సహా అయితే వేసేసాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నట్టుగా ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా కొంచెం ఉడికించుకోవాలి. ఇందులోనే పసుపు, ఉప్పు, తగినంత కారం కూడా వేసేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేనైతే త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే వేసాను. సో ఫైనల్గా ఇందులో వా వాటర్ అయితే మొత్తం అయిపోయాయి అనమాట. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రైస్, ఒక బౌల్ రైస్ అని చెప్పాను కదా, సో వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకొని చక్కగా నీళ్ళన్నీ వంపేసుకొని ఫస్ట్ రైస్ వేసుకున్నాను. ఎందుకంటే ఇందులో కాస్త మగ్గితే బాగుంటుంది, డైరెక్ట్గా వాటర్ కాకుండా అని చెప్పి అలా చేశాను అనమాట. సో మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు.
బియ్యం వేసుకొని ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వాటర్ అయితే పోసేసుకోవాలి. ఒక బౌల్కి టూ బౌల్స్ వాటర్ అయితే పోసుకున్నాను. అందులో కొద్దిగా కొత్తిమీర ఇప్పుడు వేసాను. గార్నిష్ కోసం కూడా ఇంకా కొంచెం ఉంచాను అనమాట. ఇదంతా కలిపేసుకో కలుపుకొని అంతా ఉడికించేసుకోవాలి. కాస్త ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ కంటెంట్ అయిపోయిన తర్వాత దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇంకా ఫైనల్గా అయితే మనం మిగిల్చిన గార్నిష్ కోసం ఉంచాం కదా కొత్తిమీర, అది కూడా యాడ్ చేసేసుకొని దీనిపైన అయితే మూత పెట్టేసుకొని దీని నుంచి ఆవిరంతా బయటికి పోకుండా ఇలా పిండితో మొత్తం అంతా ప్లేట్ అంతా కవర్ చేసుకోవాలన్నమాట. దమ్ము పెట్టడం అంటే ఇలాగే. పైన మామూలుగా కట్టెల పొయ్యి మీద చేస్తే నిప్పులు అవి వేస్తూ ఉంటారు. సో ఇక్కడైతే ఇలా అన్నమాట. ఇదంతా కవర్ చేసిన తర్వాత దాని మీద కొంచెం బరువున్నది పెట్టాలన్నమాట. ఇట్లా పెట్టడం వల్ల ప్లేట్ అనేది అలాగే ఉంటుంది, ఆవిరికి కొంచెం ఎటు ఓపెన్ కాకుండా ఉంటుంది. ఫైనల్గా ఇదంతా సిమ్లో ఉడికించుకున్న తర్వాత ఆఫ్ చేసుకొని ఇలా కాసేపటికి మూత అయితే తీసుకోవాలి. మన దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Mutton dum biryani special first time చేశాను, ఇది మాత్రం బాగా వచ్చింది. కిలో చి కిలో mutton కి కిలో రైస్ వేసాను కదా, అందుకే పీసెస్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఆపుకోలేకపోయాను అప్పటికే. సో తర్వాత ఏంటంటే అందులో కాస్త ఉల్లిపాయ చెక్కలు, అలాగే mutton ని కాస్త కర్రీ కూడా వండాను. సో అది కూడా వేసేసుకొని ఇంకా కానిచ్చేయడం అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.